సంకటహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి. వ్రతాచరణ రోజున ప్రాతఃకాలమే శిరస్సున స్నానం చేసి తరువాత గణపతిని పూజించాలి. మనస్సులోని కోరికను తలచుకుని మూడు గుప్పిళ్ల బియ్యాన్ని ఎర్రని వస్త్రంలో వేయాలి. తమలపాకుల్లో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మూట కట్టాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. సంకటనాశన గణేశ స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రత కథను చదవాలి. శక్త్యానుసారం గరిక పూజ కాని గణపతి హోమంగాని చేయించుకోవచ్చు. తదుపరి గణపతి ఆలయానికి వెళ్లి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చెయ్యాలి. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుణ్ణి కదపరాదు. సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చెయ్యాలి. నియమం పూర్తయిన తరువాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించిన తరువాత తినాలి.